భూమితో కలిసి డాన్స్ అకాడమీ పెట్టడానికి గగన్ ఒప్పుకున్నాడని శారద చెప్పడంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది భూమి. ఈ యాక్సిడెంట్ జరిగింది కూడా మంచికే అత్తయ్య అంటూ ఉండగా, అవునమ్మా నువ్వు సంతోషపడతావని నీ సంతోషం చూడడానికే ఇక్కడికి వచ్చి చెప్తున్నా అంటుంది శారద. భూమి నవ్వుతూ ఉండగా వాడు వెయిట్ చేస్తున్నాడమ్మా నేను వెళ్తాను అంటూ వెళ్ళిపోతుంది శారద. అప్పుడు శరత్చంద్ర ఉదయ్ ఇద్దరు వస్తారు. ఎలా ఉందమ్మా అని అడుగుతుండగా, ఏం కాలేదు నాన్న, దేవుని దయవల్ల బ్రతికి బయటపడ్డాను, నా అదృష్టం బాగుంది అని భూమి అంటూ ఉండగా పక్కనున్న ఉదయ్, నీ అదృష్టం కాదు భూమి, నా అదృష్టం బాగుంది, నీతో నా పెళ్ళి సెట్ అయ్యాక నీకు యాక్సిడెంట్ అయితే నీకేదైనా జరిగితే లైఫ్ లాంగ్ నేను గిల్టీగా ఫీల్ అయ్యేవాడిని, నా వల్లే నువ్వు చనిపోయావని క్షణ క్షణం నేను మదన పడేవాడిని, అసలు లైఫ్లో పెళ్ళి కూడా చేసుకునేవాడిని కాదు అని ఉదయ్ అంటూ ఉండగా ఉదయ్ మంచితనానికి భూమి బాధపడుతూ ఉంటుంది. అలా మీరెందుకు బాధపడుతున్నారు అల్లుడు గారు, ఇప్పుడు భూమికి ఏం కాలేదు కదా అంటూ ఉంటుండు శరత్చంద్ర. ఇక దాంతో కాస్త రిలాక్స్ అవుతాడు ఉదయ్. ఆ తర్వాత శరత్చంద్రాని చూస్తూ భూమి, నాన్న రేపు డ్యాన్స్ అకాడమీ ఓపెనింగ్ అనగానే భూమి చేని వదిలేసి, లేదు నేను ఆ అకాడమీ పెట్టడానికి ఒప్పుకోను అని గట్టిగా అరుస్తూ ఉంటాడు శరత్చంద్ర. దాంతో కాదు నాన్న, ఆ అకాడమీ పెట్టడానికి కావలసిన సర్టిఫికేట్ కోసం నేను ఎంత కష్టపడ్డానో మీకు తెలియంది కాదు, ఇప్పుడు ఫ్రీగా డ్యాన్స్ నేర్పిస్తానని కూడా యాడ్స్ వేయించాను, ఇప్పుడు నేను దాన్ని వెనక్కి తీసుకుంటే నా పరువు పోతుంది నాన్న, నా ఇమేజ్ నమ్మకం అన్నీ పోతాయి నాన్న అంటుండగా ఏదో ఒకటి చేసి మళ్ళీ సర్టిఫికేట్ తెచ్చుకోవచ్చు, నమ్మకాన్ని కూడా నిలబెట్టుకోవచ్చు అని అంటుంటాడు శరత్చంద్ర. అప్పుడు పక్కనున్న ఉదయ్, ఏంటంకుల్ అన్నీ జరిగిపోయాక ఇప్పుడు లాస్ట్ మూమెంట్లో మీరు ఇలా హ్యాండ్ ఇచ్చి రిస్ట్రిక్షన్స్ పెట్టడం మంచిది కాదంకుల్ అంటుంటాడు ఉదయ్. అప్పుడు నీకు తెలీదు బాబు, నువ్వు ఇందులో ఇన్వాల్వ్ అవ్వద్దు అని అంటుండగా, జీవితాంతం కలిసి నడిచే వాళ్ళం మేము, నాకు తెలియకుండా ఎందుకుంటుంది అంకుల్ చెప్పండి, మీకెందుకు ఇష్టం లేదు అని ఉదయ్ అడుగుతూ ఉండగా, భూమి డ్యాన్స్ అకాడమీకి గవర్నమెంట్ ఇచ్చిన పర్మిషన్లో దీంతో పాటు వాడి పేరు కూడా ఉంటుంది, ఇద్దరూ కలిసే డ్యాన్స్ అకాడమీ రన్ చేయాలి అంటుంటాడు శరత్చంద్ర. వాడు అంటే ఎవరంకుల్ అని ఉదయ్ అడుగుతుండగా, అదే ఆ గగన్ గాడు అంటాడు శరత్చంద్ర. ఓహో భూమి ఎక్సా, అయితే ఏమవుతుంది అంకుల్, ఇద్దరూ కలిసి డ్యాన్స్ అకాడమీ రన్ చేస్తారు అంతే తప్ప వేరే కాదు కదా అని ఉదయ్ అంటూ ఉండగా, నలుగురు చూసే వాళ్ళు ఏమనుకుంటారు అని అంటూ ఉంటాడు శరత్చంద్ర. ఎవరు ఏమో అనుకుంటారని నేను పట్టించుకోను అంకుల్, భూమి పైన నాకు నమ్మకం ఉంది కాబట్టి నాకు అభ్యంతరం లేదు, మీరు కూడా అభ్యంతరం చెప్పకండి అని ఉదయ్ అంటూ ఉండగా, సరే అంటాడు శరత్చంద్ర. నేను డాక్టర్ని కలిసి వస్తాను, బిల్ సెటిల్ చేస్తాను, మీరు మాట్లాడుకోండి అంటూ శరత్చంద్ర వెళ్ళిపోగానే thanks అండి అంటుంది భూమి ఉదయ్తో. Thanks ఎందుకండి, మీ నాన్నగారు డ్యాన్స్ అకాడమీ పెట్టడానికి ఒప్పుకోనప్పుడు మీ కళ్ళలో నేను నీళ్లు చూశాను. మీరు బాధపడుతుంటే నేను భరించలేనండి, అందుకే డ్యాన్స్ అకాడమీ పెట్టడానికి మీ నాన్నగారిని ఒప్పించాను. నేను మిమ్మల్ని అంతలా ప్రేమిస్తున్నాను, చూడండి మీరు ఇచ్చిన ఆటోగ్రాఫ్ కూడా నా చేతిపైన అలాగే ఉంది అంటూ ఆటోగ్రాఫ్ని చూపిస్తూ ఉంటాడు ఉదయ్. అది చూసి బాధపడుతూ ఉంటుంది భూమి. మరోవైపు పార్క్లో కూర్చొని వర్క్ చేసుకుంటున్న గగన్కి ఎదురుగా భూమి నిలబడి నవ్వుతూ ఉంటుంది. దాంతో ఒక్కసారిగా ఆటోగ్రాఫ్ ఉదయ్కి భూమి ఐస్ క్రీమ్ తినిపించడం గుర్తొచ్చి పైకి లేచి, ఏంటి భూమి, నిజంగా నువ్వు వాణ్ణి ఇష్టపడే పెళ్లి చేసుకుంటున్నావా? నన్ను అంత ఈజీగా మర్చిపోయావా? వాణ్ణి నువ్వు ఇష్టపడుతున్నావా? తల వంచుకొని తాళి కట్టించుకుంటున్నావా? వాడంటే నీకు ఇష్టమా? చెప్పు భూమి చెప్పు అని భూమి భుజాలు పట్టుకొని నిలదీస్తూ ఉంటాడు గగన్. భూమి మాట్లాడకుండా నవ్వుతూ ఉంటుంది. నువ్వు అలా నవ్వితే కుదరదు భూమి, నాకు ఆన్సర్ చెప్పి తీరాల్సిందే అని కుదిపేస్తూ ఉంటాడు గగన్. భూమి మాయమైపోతుంది. చ అని అనుకుని అక్కడ ఉన్న కుండీని తన్నేసి తన ల్యాప్టాప్ని ఫైల్స్ని తీసుకొని అక్కడి నుండి బయటికి వస్తూ ఉంటాడు గగన్. అదే కార్ పార్కులో కార్ దగ్గర నిలబడి సాధన అపూర్వ కోసం వెయిట్ చేస్తుండగా అపూర్వ గోరంటాకు ఇద్దరు వస్తారు. భలే ప్లాన్ చేశావు అని అపూర్వ అంటుండగా, నా కూతురు కన్నా నువ్వే గ్రేట్, అందుకే కదా భూమిని చంపేశావు అని గోరంటాకు ఎగతాళి చేస్తుండగా, ఇక ఎగతాళి చాలు, నేనంతా పక్కగా ప్లాన్ చేశాను, కానీ ఆ భూమి తమ్ముడు శివ దాన్ని రక్షించాడు అని అంటూ ఉంటుంది సాధన. అంటే ఆ గగన్ ఇంట్లో ఉన్నది భూమి తమ్ముడేనా? భూమిని కాపాడింది శివేనా? ఇప్పటిదాకా ఆ గగన్ కాపాడుకుంటూ వచ్చాడు, ఇప్పుడు ఆ గగన్ గాడితో పాటు దాని తమ్ముడు కూడా తోడయ్యాడా? దాన్ని కాపాడింది దాని తమ్ముడేనా అని అపూర్వ అంటుండగా కారు ఎక్కుతున్న గగన్ ఆ మాటలన్నీ విని అవును, భూమిని కాపాడింది భూమి తమ్ముడే అని అనేస్తాడు. దాంతో ముగ్గురు షాక్ అవుతారు. అంటే మీరు ముగ్గురు కలిసి ప్లాన్ చేసి రాక్షసుల్లాగా భూమిని చంపాలని చూసారా? ఇంట్లో ఉన్నంతసేపు ఏదో ఒకటి చేసి భూమిని చంపాలని చూశారు. ఇప్పుడు భూమిని యాక్సిడెంట్ చేసి ఏమీ తెలియనట్టే నాటకం ఆడదాం అనుకున్నారా? మిగిలిందంతా పోలీస్ స్టేషన్లో మాట్లాడుకుందాం పదండి అని గగన్ అంటూ ఉండగా, ఏం విన్నావు, మేమేం ప్లాన్ చేసాం, భూమి అసలు బయటపడినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది అని అంటూ ఏం మాట్లాడిందో ఏం విందో అని అపూర్వ అడుగుతుండగా, భూమిని కాపాడింది భూమి తమ్ముడన్న మాట విన్నాను, అంటే ప్లాన్ చేసింది మీరే కదా అని అంటుండగా, మాకేం తెలీదు, అయినా నీ దగ్గర సాక్ష్యాధారాలు లేవు, అని అపూర్వ బుకాయిస్తూ ఉండగా, నీ గూర్చి నాకు తెలుసు, భూమి జోలికి వెళ్ళిన, భూమి అమ్మ శోభచంద్ర గారు పెట్టాల్సిన డ్యాన్స్ అకాడమీ జోలికి వెళ్ళినా మిమ్మల్ని ఊరికినే వదిలిపెట్టను, ఇప్పటికి వదిలేస్తున్నా అంటూ గగన్ వెళ్ళిపోతాడు. ఆ డ్యాన్స్ అకాడమీ భూమి ఎలా ఓపెన్ చేస్తుందో నేను కూడా చూస్తా అంటూ అపూర్వ ఇంటికి వెళ్ళి శరత్చంద్రతో అది పెట్టడానికి వీల్లేదు, డ్యాన్స్ అకాడమీ పెట్టడానికి మీరెందుకు ఒప్పుకున్నారు బావా, ఆ గగన్ పందిట్లో మన పరువు తీశాడు అని అపూర్వ అంటూ ఉండగా, నేనేం చేయను, ఉదయ్ కూడా ఒప్పుకున్నాడు, వాళ్ళకి అభ్యంతరం లేనప్పుడు నేను కూడా తప్పు పట్టలేను అంటుండగా, కాళ్ళు చేతులు కట్టేసైనా నేను భూమిని ఇంట్లో కూర్చోబెడతా అని అపూర్వ అంటుండగా, వద్దు మీరిద్దరూ గొడవ పడితే నా మనశ్శాంతి పోతుంది, డ్యాన్స్ అకాడమీ ఓపెన్ అవ్వనివ్వు, ఆ తర్వాత చూద్దాం అని అంటూ శరత్చంద్ర వెళ్ళిపోగానే కోపంతో రగిలిపోతూ ఉంటుంది అపూర్వ. మరోవైపు శివ భూమికి కాల్ చేసి ఎలా ఉన్నావక్క అని అడుగుతుండగా, ఎన్నిసార్లు చెప్పానురా శివ, ఆ ఇంట్లో ఉన్నప్పుడు నాకు ఫోన్ చేయొద్దని అంటూ ఉంటుంది భూమి. అలా కాదక్క, నువ్వు కష్టంలో ఉన్నప్పుడు నేను ఫోన్ చేయకుండా ఎలా ఉంటాను అని శివ అడుగుతుండగా, ఆ విషయం మీ బావకి తెలిస్తే నిన్ను ఇంట్లో నుండి గెంటేస్తే అక్ ఇక్కడికే వస్తావురా నువ్వు అని భూమి అంటూ ఉండగా, నా కోరిక కూడా అదే అక్క, నేను అక్కడికి రావాలనే కోరుకుంటున్నా అని శివ అంటూ ఉండగా, వద్దురా, నన్నే చాలాసార్లు చంపాలని చూసింది, ప్రతిసారి మీ బావే నన్ను కాపాడాడు అని అంటూ ఉంటుంది భూమి. అవునా అక్క అని సంబరంగా అంటుండగా, ఎవరితో మాట్లాడుతున్నావు ఫోన్ అని వెనకాల నుండి పూరి బెదిరిస్తూ ఉంటుంది శివాని. అది అది అక్క కాదు, అక్కి మా ఫ్రెండ్ అంటుండగా, నీకు గర్ల్ ఫ్రెండ్స్ కూడా ఉన్నారా అంటుంది పూరి. కాదు అఖిలేశ్వర్ అని శివ చెప్తుండగా, ఏ షూలేసో నువ్వు చదువుకుంటావని మా అన్నయ్య తీసుకొచ్చారు, ఫోన్లో మాట్లాడుతున్నావని తెలిస్తే ఇంట్లో నుండి గెంటేస్తారు అని పూరి బెదిరిస్తూ ఉంటుంది. శివ భయపడిపోతాడు. ఇక డ్యాన్స్ అకాడమీ ఓపెనింగ్ ఎలా ఉండబోతుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.